కులమతాల జాడ్యములలోన దపియించు దీన జనుల సేద దీర్చువాడా, మానవుండే ధరను మాధవుండను వాడా, కాళికాంబ హంస కాళికాంబ. జీవనోపాధికి ఏర్పరచుకున్నటువంటి వృత్తుల పేరుతోని కులము అని, భగవంతుణ్ణి చేరడానికి ఏర్పరచుకున్న మార్గాల పేరుతోని మతము అని, ఈ కులము మతము అనే జిడ్డు బురదను పులుముకొన్నారు. అందులోనే చిక్కుకొని బయటికి రాలేక, వచ్చే దారి తెలియక అలమటిస్తున్నారు. అలాంటి ప్రజలను జ్ఞాన బోధల చేత సులభ మార్గములో బయటపడవేయడానికి, బయటపడే మార్గాలను చూపించడానికి మహావిష్ణు అంశతో శ్రీ వీర బ్రహ్మేంద్రునిగా ఈ భూమిపై అవతరించాను.